Hello everyone, welcome to my channel A A talks two four two six. బండి మీద అచ్చం బయట చేసే మరమరాలు చాట్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్ అండి. అదే టేస్ట్తో మనం సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి నేను సిక్స్ మెంబర్స్కి సరిపడేంత మరమరాలను అయితే తీసుకున్నానండి. దానిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలాగా చాప్ చేసుకుని దాన్ని కూడా మరమరాల్లోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మలు కరివేపాకు చిన్న చిన్న ముక్కలా చాప్ చేసుకుని వాటిని కూడా ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత సన్నటి మిక్చర్ నేను ఒక పావు కప్ వరకు తీసుకున్నానండి. ఇక్కడ క్వాంటిటీ మీరు పర్సన్ బట్టి వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఒక ఫుల్ సైజు లెమన్ని స్క్వీజ్ చేసుకోండి బాగా. ఒక పావు కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. కడాయి తీసుకుని దాన్ని కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దానిలోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గీ వేసుకున్నానండి. గీ వల్ల కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత దానిలోకి పల్లీలను మనం వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈలోపు మనం ఈ మిక్స్చర్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, ఇంకా half teaspoon chaat masala powder వేసుకుంటున్నానండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ఈ మిక్స్చర్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. దీని టెక్స్చర్ ఇంకా కలర్ మనకి చాలా బాగా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు దానిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలండి. ఫస్ట్ నేను హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత లాస్ట్లో మనం సాల్ట్ సరిపోయిందో లేదో మళ్ళీ చూసుకొని సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్స్చర్ని బాగా కలుపుకోండి. బాగా కొంచెం మెత్తని టెక్స్చర్ వచ్చేదాకా కలుపు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అచ్చు బండి మీద చేసిన మరమరాల మిక్స్చర్ లాగానే ఉంటుంది. టేస్ట్లో అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.